అందరికీ నమస్కారం. గడిచిన కాలంలో నేను శ్రేష్ఠ నోటిఫికేషన్ సంబంధించి ఒక సమాచారాన్ని మీకు షేర్ చేశాను. అయితే 30వ తారీఖు నుంచి 30వ తారీఖు చివరి తేదీ శ్రేష్ఠ ఎగ్జామ్కి అప్లై చేయడానికి అని చెప్పుకున్నాం. అయితే శ్రేష్ఠ ఆశావహులందరికీ శుభవార్త ఏంటంటే, శ్రేష్ఠకి అప్లై చేయడానికి చివరి తేదీ ఎక్స్టెండ్ చేశారు. ఒకసారి మనం ఎక్స్టెండ్ చేసిన నోటిఫికేషన్ చూద్దాం. ఇదిగో చూడండి, online submission of application form 30/10/2025 నుంచి 9/11/2025, అంటే నవంబర్ 9వ తారీఖు వరకు శ్రేష్ఠ 8th class అలాగే 10వ తరగతి 8వ తరగతి చదువుకునే వాళ్ళు అప్లై చేయటానికి చివరి తేదీ 9వ తారీఖు అని మెన్షన్ చేశారంటే 9 డేస్ ఎక్స్టెండ్ చేశారు. ఎవరైనా 9వ తరగతికి అలాగే 11వ తరగతికి జాయిన్ అవ్వటానికి దేశంలో ఉన్న బెస్ట్ సిబిఎస్ఈ స్కూల్స్లో జాయిన్ అవ్వడానికి ఇది మంచి అవకాశం. చాలామంది పట్టించుకోరండి, చాలామంది దీనికోసం ఆలోచించరు. కానీ మీ పిల్లలు సిబిఎస్ఈ సెంట్రల్ సిలబస్ మంచి స్కూల్స్లో, టాప్ స్కూల్స్లో చదవాలని మీరు ఆశపడితే ఉచితంగా గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఉచితంగా చదివే చక్కని అవకాశం ఇది. చాలామంది పట్టించుకోవటం లేదు. దయచేసి ఎవరైనా 8th class 10th class చదువుతున్న వారు తప్పకుండా ఈ స్కీమ్కి అప్లై చేయండి. చివరి తేదీ 9వ తారీఖు, నవంబర్ 9వ తారీఖు. ఈ తేదీ లోపల ప్రతి ఒక్కరూ ఈ అడ్మిషన్కి సంబంధించిన అప్లికేషన్కి ఆన్లైన్లో మీరు అప్లై చేయండి. దయచేసి ఈ సమాచారాన్ని మీకు చేరవేస్తున్నాను. Date of exam of Shreshta 2026 21 December 2025. 21వ తారీఖు డిసెంబర్ 2025 రోజున, అంటే 21వ తారీఖు డిసెంబర్లో ఈ ఎగ్జామ్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు త్వరగా ఈ యొక్క శ్రేష్ఠ స్కీమ్లో జాయిన్ అవ్వాలని ఆశపడేవారు తప్పకుండా ఈ అప్లికేషన్కి 9వ తారీఖు లోపల అప్లై చేయవలసిందిగా ఆన్లైన్లో మేము మీకు ఈ విషయాన్ని తెలియచేయడం జరుగుతుంది. Thank you.